నచ్చినబంటు. ఒక ఊళ్ళో దాము, సోము అని ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. ఇద్దరూ పేదవాళ్లే కావటం చేత చిల్లర పనులు చేసుకుని జీవితం గడుపుతూ ఉండేవాళ్ళు. ఇందువల్ల వాళ్లకు సరిగా జరుగుబాటు అయ్యేది కాదు. అందుచేత వాళ్ళు కుదురుగా ఎక్కడన్నా నౌకరీ దొరుకుతుందేమోనని వెతకసాగారు. పక్క గ్రామంలో ఉన్న జమీందారు గారింట నౌకరీ దొరుకుతుందని వాళ్లకు తెలిసింది. ఇద్దరు స్నేహితులు ఒకరోజు తెల్లవారుజామునే లేచి జమీందారు గారింటికి వెళ్లారు. వాళ్ళు పని కోసం వచ్చారని జమీందారు గారి మనిషి జమీందారుతో చెప్పాడు. జమీందారు వాళ్ళని చూడలేదు, లోపలికి రమ్మన్నూ లేదు. సోమవారం నాడు ఉదయం వాళ్ళిద్దరినీ కనపడమని మనిషి ద్వారా కబురు చేశాడు. ఇద్దరూ కాళ్ళీడ్చుకుంటూ వచ్చిన దారిని పట్టారు. మాట్లాడేదేదో ఇప్పుడే మాట్లాడక మళ్ళీ సోమవారం నాడు రమ్మనటమేమిటి అని సోము విసుక్కున్నాడు. సోమవారం ఉదయం పెందలాడే నిద్రలేచి దాము సోము కోసం వెళ్ళాడు. సోము ముసుగు తన్ని ఇంకా నిద్రపోతున్నాడు. జమీందారింటికి పోదామా అని దాము అడిగితే, తర్వాత పోదాంలే, ఏం తొందర అని గొణిగాడు. నేను పోతున్నాను, కావాలంటే నువ్వురా అంటూ దాము బయలుదేరాడు. జమీందారు పొద్దున్నే రమ్మంటే పొద్దెక్కిపోవటం బాగుండదని అతను అనుకున్నాడు. దాము బయలుదేరిన ఒక గంటకు సోము నిద్రలేచి తాపీగా తాను కూడా జమీందారు ఇంటికి బయలుదేరాడు. జమీందారు వెళ్ళగానే దర్శనమిస్తాడన్న నమ్మకమేమీ లేదు. అలాంటప్పుడు తాము ఊరు తెల్లవారకుండానే బయలుదేరటం దేనికో సోముకు అర్థం కాలేదు. దాము రాగానే జమీందారు నౌకరు జమీందారుతో అతని రాక గురించి చెప్పాడు. రెండోవాడు ఎందుకు రాలేదో కనుక్కో అని జమీందారు తన నౌకరును పంపాడు. కొంచెం ఆలస్యంగా వస్తానన్నాడు అని దాము నౌకరుకు సమాధానం చెప్పాడు. వేచి ఉండమను అని జమీందారు తన నౌకరు ద్వారా దాముకు కబురు చేశాడు. మరికొంతసేపటికి సోము కూడా వచ్చి, నేను చెప్పలేదా, నాకన్నా ముందు వచ్చి ఏం బావుకున్నావు అని దామును అడిగాడు. మరికొంతసేపటికి జమీందారు వచ్చి, పని కోసం వచ్చిన వాళ్ళు మీరేనా? ఇప్పుడు వెళ్ళిపోయి బుధవారం ఉదయం కనిపించండి అన్నాడు. ఇద్దరూ మరొకసారి ఇంటి దారి పట్టారు. మనని ఈ జమీందారు నిష్కారణంగా శ్రమ పెడుతున్నాడు. బుధవారం నాడు వచ్చినా ఇదే జరుగుతుంది. ఆ రోజు రావటం వృధా అన్నాడు సోము. పని కావలసిన వాళ్ళం, ఖాళీగానే ఉన్నాం, ఎన్నిసార్లు తిరిగితే మాత్రం మనకేం నష్టం అన్నాడు దాము. బుధవారం ఉదయం కూడా దాము ఒక్కడే జమీందారింటికి వెళ్ళాడు. సోము మధ్యాహ్నం వేళ బయలుదేరాడు. ఉదయం వచ్చిన దామును జమీందారు మధ్యాహ్నం వేళ చూశాడు. ఆయన దాముకింత అన్నం పెట్టించి రేపు సాయంత్రం కనపడు అని పంపేశాడు. దాము ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అతనికి సోము ఎదురయ్యాడు. సోముతో దాము జరిగింది చెప్పాడు. నాకు ముందే తెలుసురా, బిచ్చగాడికి వేసినట్టు ఒక కబళం వేసి పంపించాడన్నమాట. ఈ భాగ్యానికి రేపు సాయంకాలం మళ్ళీ వెళ్ళాలా అన్నాడు సోము.
వెళితే తప్పేం, నిన్ను కూడా రమ్మన్నాడు. పని కావలసిన వాళ్ళం రమ్మన్నప్పుడు వెళ్ళకపోతే ఎలా అన్నాడు దాము. రేపు సాయంకాలం ఆఖరుసారి వస్తాను, మళ్ళీ రమ్మంటే రాను అన్నాడు సోము. ఆ మర్నాడు సాయంకాలం ఇద్దరూ కలిసే జమీందారు గారింటికి వెళ్ళారు. జమీందారు సేవకుడు జమీందారుతో మాట్లాడి వచ్చి, మీ పని విషయం రేపు ఉదయం మాట్లాడతారట, ఈ రాత్రికి మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు అని చెప్పాడు. సోముకు కోపం వచ్చింది. అతను జమీందారు నౌకరుతో, పని లేదు పొమ్మని అప్పుడే చెప్పకూడదు అని రారాదాము అంటూ ఇంటి దారి పట్టాడు. జమీందారు గారి సేవకుడు లోపలికి పోయి తిరిగి వచ్చి ఒంటరిగా నిలబడి ఉన్న దామును చూసి, నువ్వు ఉంటున్నావు కదా, ఇది తీసుకుని బట్టల దుకాణానికి వెళ్ళి ఒక జమఖానా ఒక దుప్పటి కొనుక్కురమ్మని జమీందారు గారు చెప్పమన్నారు అంటూ అతనికి 5 రూపాయలు ఇచ్చాడు. దాము ఆ 2 వస్తువులు కొని చిల్లర డబ్బులు తెచ్చి జమీందారుకి ఇచ్చాడు. ఆ వస్తువులను జమీందారు తెమ్మన్నది తన కోసమేనని దాముకు తెలిసింది. ఆ రాత్రి ఆయన పెట్టించిన భోజనమే తిని జమఖానా పరుచుకుని దుప్పటి కప్పుకొని దాము నిద్రపోయాడు. మర్నాడు ఉదయం జమీందారు దాముతో, నువ్వు నాకు నచ్చావు, సోమవారం నుంచి నువ్వు పనిలో ఉన్నట్టే లెక్క. నీకు నెలకు 30 రూపాయలు జీతమిస్తాను. నీ పని ఏమిటంటే మా జమీందారీకి చెందిన గ్రామాలకు పోయి మాకు రావలసిన దస్తు వసూలు చేసుకురావాలి. అది ఎంతో ఓపికతో చేయవలసిన పని. పని బాగా చేశావంటే నీ జీతం క్రమంగా పెంచుతాను అన్నాడు. దాముకు పని దొరికినందుకు సోము తన తొందరపాటుకు చాలా చింతించాడు. కథ సమాప్తం. అందమైన మనసు. ధర్మాపురం అనే ఊళ్ళో కేశవయ్య, రామయ్య అనే ఇద్దరు స్నేహితులుండేవాళ్ళు. వాళ్ళు బ్రతుకు తెరువు కోసం చెరొక ఊళ్ళో స్థిరపడ్డా వాళ్ళ స్నేహానికి ఎలాంటి ఆటంకమూ కలగలేదు. తరచుగా ఇద్దరూ కలుసుకుని మంచి చెడ్డలు మాట్లాడుకునేవారు. ఒకరి కష్ట సుఖాలు ఇంకొకరికి చెప్పుకునేవారు. క్రమంగా ఇద్దరు వ్యాపారంలో లక్షలార్జించారు. కేశవయ్య కొడుకు విద్యాధరుడు, రామయ్య కూతురు మందాకిని పెళ్ళిడు వాళ్ళయ్యారు. కేశవయ్య, రామయ్య తమ స్నేహానికి గుర్తుగా తమ పిల్లలిద్దరికీ పెళ్లి చేసి స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవాలని అనుకున్నారు. ఒకనాడు వాళ్ళు తమ పిల్లలకు ఈ సంగతి చెప్పారు. ఇది విన్న మందాకిని ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయింది. ఆమె విద్యాధరుణ్ణి వివాహమాడాలని ఎంతో కాలంగా అనుకుంటున్నది. అయితే విద్యాధరుడు మాత్రం ఆమెను వివాహమాడటానికి ఒప్పుకోలేదు. కారణం మందాకిని పెద్ద అందగత్తె కాకపోవటం. కేశవయ్య ఈ వివాహానికి ఒప్పుకోవలసిందిగా కొడుకు ఎన్నో విధాలు చెప్పి చూశాడు. అయినా విద్యాధరుడు మొండిగా, నాకు కావలసింది గొప్ప సౌందర్యవతి అయిన భార్య, అందుకోసం నేను దేశాటనకు బయలుదేరుతున్నాను అన్నాడు. ఇందుకు కేశవయ్య అయిష్టంగా, కాబోయే భార్యను వెతికి వరించేందుకు నువ్వేమీ రాజకుమారుడివి కాదు, నా మాట విని మందాకిని చేసుకో అన్నాడు.
నేను రాజకుమారుని కాకపోవచ్చు, కానీ నాకు నచ్చిన ఇష్టమైన యువతిని వివాహమాడే హక్కు నాకున్నది అంటూ విద్యాధరుడు అప్పటికప్పుడే దేశాటనకు బయలుదేరాడు. ఈ జరిగిన దానికి కేశవయ్యతో పాటు రామయ్య కూడా దిగులు చెందాడు. అయితే మందాకిని మాత్రం ఏమాత్రం చెల్లించకుండా, చాలామందిలాగే విద్యాధరుడిది ఊహాలోకాల్లో జీవించే తత్వం, మనిషి చాలా మంచివాడు, ఎలాగైనా నేను అతడి మనసు మార్చి అతడి చేత తాళి కట్టించుకోగలను, అనుమతించండి అని వాళ్లను ఒప్పించి మగవేషం ధరించి విద్యాధరుణ్ణి వెతుకుతూ బయలుదేరింది. ఆమె వారం రోజుల తర్వాత అతన్ని ఒక గ్రామంలో కలుసుకుంది. మగవేషంలో ఉన్న మందాకిని గుర్తించని విద్యాధరుడు ఆమెతో తాను దేశాటనకు బయలుదేరిన కారణం చెప్పి, 6 నూరైనా సరే, 6 సంవత్సరాల పాటు ఇలా ఊళ్ళు పట్టుకు తిరగవలసిన పరిస్థితి ఎదురైనా సరే, లోకంలో అత్యంత సౌందర్యవతి అయిన అమ్మాయిని తప్ప నేను మరొకరిని పెళ్లాడదలచలేదు. సరే, నీ సంగతేమిటి అని ప్రశ్నించాడు. ఇందుకు మందాకిని పెద్దగా నిట్టూర్చి, నాకు సంగీతం అంటే ప్రాణం. ఆడపిల్ల అందచందాలతో నాకు పని లేదు. కొన్నాళ్ల కిందట ఏమాత్రం అందగత్తె కాని ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆమెది కోకిల కంఠం, అద్భుతంగా సంగీతం పాడేది. అయితే ఒక ప్రమాదం జరిగి ఆమె కంఠం శాశ్వతంగా మూగపోయింది. దానితో నాకు జీవితం పట్ల విరక్తి కలిగి మనశ్శాంతి కోసం దేశాటం చేస్తున్నాను అన్నది. చూశావా, ఎవరి లోకం వాళ్ళది, మనిద్దరి కోరికల్లో ఎంత తేడా. నన్ను మందమతి అనుకోకు. నేను పెళ్లాడబోయే యువతి రంభ, ఊర్వశి లాంటి అతిలోక సుందరి అయి ఉండాలి. కంఠస్వరం కాకి గుడ్లగూబల కన్నా వికృతంగా ఉన్నా పర్లేదు అన్నాడు విద్యాధరుడు. అలా ముందే చెప్పావు కాదే అంటూ మందాకిని 1-2 క్షణాలు ఆలోచిస్తూ ఊరుకుని తర్వాత, గుర్తుకొచ్చింది. సంవత్సరం కిందట మా నాన్నతో కలిసి తీర్థయాత్రకు వెళ్ళి తిరిగొస్తూ ఇక్కడికి సమీపంలో ఉన్న పట్టణంలోని ఒక పూటకోళ్ల ఇంట దిగాను. ఆ పూటకోళ్ల ఆవిడ చాలా పేదరాలు. ఆమె కూతురు గొప్ప శిల్పి చేసిన పాలరాతి విగ్రహంలా ఉంటుంది. ఆమె అందాన్ని గురించి రాజభవనంలో కూడా చెప్పుకుంటారని విన్నాను. కావాలంటే వాళ్ళింటికి వెళదాం, ఆ అమ్మాయిని స్వయంగా చూద్దువుగాని అన్నది. అంతకంటే కావలసిందేముంది, పద అన్నాడు విద్యాధరుడు తన్మయుడైపోతూ. ఇద్దరూ పట్నం చేరి పూటకోళ్ల ఇంటికి వెళ్లారు. పూటకోళ్లమ్మ వాళ్ళ కాళ్ళు చేతులు కడుక్కునేందుకు నీళ్లిచ్చి తర్వాత భోజనం వడ్డించింది. భోజనం చేస్తున్న సమయంలో మందాకిని పూటకోళ్లమ్మను, పెద్దమ్మ, సంవత్సరం కిందట నేను మా నాన్నతో కలిసి ఇక్కడికి వచ్చాను. అప్పుడు దేవకన్య లాంటి నీ కూతుర్ను చూశాను. ఏది ఆ అమ్మాయి కనపడదే అన్నది. అందుకు పూటకోళ్లమ్మ దిగులుగా ముఖం పెట్టి, నువ్వు 2 సంవత్సరాల కిందట కాక సంవత్సరం కిందట వచ్చి ఉంటే నా కూతుర్ని కాక దాని చిత్రపటాన్ని చూసి ఉంటావు. ఏం దేవకన్యలు, ఏం అందచందాలే నాయనా అంటూ ఒక చిత్రపటం తెచ్చి వాళ్లకు చూపింది. ఆ చిత్రపటంలోని యువతి అందం చూసి విద్యాధరుడు మూర్ఛపోయినంత పనిచేసి, ఏది నీ కూతుర్ను ఒకసారి ఇక్కడికి రమ్మని రాదా అన్నాడు.
పూటకోళ్లమ్మ అయిష్టంగా పక్క గదిలోకి పోయి కూతుర్ను వాళ్ళ ముందుకు తీసుకువచ్చింది. ఆమెను చూసి విద్యాధరుడు నిర్ఘాంతపోయాడు. ఆమె ముఖం నిండా నల్లటి మచ్చలు, ఒక కంటిలో తెల్లని పువ్వు. పూటకోళ్లమ్మ ఒకసారి కళ్ళు తుడుచుకుని బొంగురుపోయిన గొంతుతో, అంతా దాని తలరాత బాబు, పెళ్లి చేద్దాం అనుకుంటూ ఉండగానే ఆ మాయదారి జబ్బు సోకి ఇలా అయిపోయింది. మనిషికి ఏదీ శాశ్వతం కాదు బాబు, ముఖ్యంగా అందం, యవ్వనం అన్నది. ఆ మాటలు విన్న విద్యాధరుడికి తన్నెవరో గట్టిగా కొరడాతో వీపు మీద కొట్టినట్టయింది. అతడు ఆలోచనలో పడ్డాడు. దేవకన్య లాంటి అమ్మాయిని చేసుకున్నా ఆవిడ అందం శాశ్వతంగా అలాగే ఉంటుందని నమ్మకమేమిటి? అందుకు ప్రత్యక్ష సాక్ష్యం పూటకోళ్లమ్మ కూతురు. మందాకిని అందగత్తె కాకపోయినా ఆమెది అందమైన మనసు. ఇంట్లో స్వచ్ఛమైన వెన్న ఉంచుకుని వీధి దుకాణాల్లోని నెయ్యి కోసం పరుగులు తీసేవాడిలా తాను ప్రవర్తించాడు. సుగంధ పుష్పం లాంటి మందాకినిని కాదని అందమంటూ తంగేడు పూల కోసం ఆరాటపడుతున్న మూర్ఖుడు తను. విద్యాధరుడు శాంతం భోజనం చేయకుండానే లేచి పూటకోళ్లమ్మకు డబ్బులిచ్చి మందాకినితో, మనిద్దరం స్నేహితులమో బాటసార్లమో నాకు తెలియదు. ఏదో కొన్నాళ్లపాటు కలిసి తిరిగాం. ఇన్నాళ్లకు నా కళ్ళు తెరుచుకున్నాయి. ఇంటికి పోయి అందమైన మనసు గల అమ్మాయిని పెళ్లాడబోతున్నాను. ఇక ఒంటరిగా నీ కోకిల కంఠాన్ని వెతికి పట్టుకో అని బయలుదేరాడు. విద్యాధరుడు తన ఊరు చేరిన రోజునే మందాకిని కూడా తన ఊరు చేరి జరిగినదంతా తల్లిదండ్రులకు చెప్పింది. వాళ్లకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. కథ సమాప్తం. వరనిర్ణయం. విశ్వపతి మీనాక్షి దంపతులకు మైథిలి ఒక్కటే సంతానం. గారాబం చేసిన కూతుర్ని తగిన క్రమశిక్షణతో పెంచాడు విశ్వపతి. మైథిలి కూడా స్వతహాగా చురుకైనది, బుద్ధిమంతురాలు. ఆమె విశ్వపతి ఆస్తికంతటికీ ఏకైక వారసురాలు కావటం చేత తమ కోడలుగా చేసుకోవాలని చాలామంది ఉవ్విళ్ళూరేవారు. అయితే తమ కోరికను బయటపెట్టి ప్రయోజనం లేదని అందరికీ తెలుసు. కారణం విశ్వపతి ముగ్గురు మేనల్లుళ్ళు. విశ్వపతికి ముగ్గురు అక్కలున్నారు. వాళ్ళ ముగ్గురికి రామం, సూర్యం, చంద్రం అనే పేర్లు గల ముగ్గురు కొడుకులున్నారు. వాళ్ల తల్లులు ముగ్గురికి మైథిల్ని తమ కోడల్ని చేసుకోవాలని ఆశగా ఉన్నది. విశ్వపతి మేనల్లుళ్ళు ముగ్గురులో రామం కంటే సూర్యం, చంద్రం ఇద్దరూ ధనవంతులు. అయితే వాళ్లల్లో సూర్యం కంటే చంద్రం ఎక్కువ అందగాడు కావటం చేత మీనాక్షికి కూతుర్ని చంద్రానికిచ్చి పెళ్లి చేయాలని కోరికగా ఉండేది. ఒకనాడు విశ్వపతి కూతుర్ని పిలిచి, అమ్మా, నిన్ను తమ కోడల్ని చేసుకోవాలని నీ ముగ్గురు మేనత్తలకు కూడా ఉబలాటంగానే ఉంది. నిన్ను చంద్రానికిచ్చి పెళ్లి చేయాలన్న మీ అమ్మ కోరిక నీకు తెలియంది కాదు. నాకంటూ ప్రత్యేకంగా ఏ కోరిక లేదు. ముగ్గురూ నాకు సమానమే. నువ్వు తెలివైన దానివే కాక బుద్ధిమంతురాలివన్న అహంకారం తండ్రిగా నాకు ఎంతో ఆనందం.
బాగా ఆలోచించుకుని నువ్వే వరనిర్ణయం చెయ్యి, ఆ ప్రకారమే నీ పెళ్లి జరిపిస్తాను అన్నాడు. తండ్రి మాటలకు మైథిలి కాస్త సిగ్గుపడుతూ, నిర్ణయించేందుకు ఆ ముగ్గురి అలవాట్లు ప్రవర్తన నేనీనాటి వరకు అంతగా గమనించలేదు నాన్న అన్నది. ఇది విని విశ్వపతి ఒక్క క్షణం ఆలోచించి, మరొక 15 రోజుల్లో ఉగాది పండుగ రానే వస్తోంది. పండుగకు రమ్మని నీ ముగ్గురు బావలను ఆహ్వానిస్తాను. అప్పుడు తీరికగా నీ పరీక్ష కాని అన్నాడు. తర్వాత విశ్వపతి వెళ్ళి పండుగకు 3 కుటుంబాలను ఆహ్వానించి పెళ్లి మాట ఎత్తిన ముగ్గురు అక్కలకు నిర్ణయం నా కూతురికే వదిలేశాను. ఏ సంగతి ఉగాది వెళ్ళగానే చెబుతానన్నది. దాని ఇష్టప్రకారమే చేస్తాను అని చెప్పాడు. ముగ్గురు మేనల్లుళ్ళు పండుగకు వచ్చారు. ఉగాది నాడు తెల్లవారుజామునే లేచి తలంట్లు పోసుకుని విశ్వపతి కొన్న కొత్త బట్టలు కట్టుకున్నారు. ఇంతలో వీధిలోంచి మల్లెపూల మనిషి కేక వినిపించింది. అది విని మైథిలి వీధి వాకిలి దగ్గరికి వచ్చి పూల పిల్లను పిలిచింది. అక్కడే ఉన్న ముగ్గురిలో సూర్యం, ఇంటి చుట్టూరా తోటలో అన్ని పూలుండగా మళ్ళీ పూలు కొనడం ఎందుకు అన్నాడు. ఆ ప్రశ్నకు మైథిలి జవాబిచ్చేలోగానే రామం నవ్వి, తోటలో అన్ని రకాల పువ్వులు ఉన్నాయి గాని మల్లెలు లేవు, కొనుక్కోని అంటూ పూలపిల్ల వైపు తిరిగి 2 మూరలు కొలిచి ఇవ్వు అంటూ జేబులో నుంచి డబ్బు తీశాడు. పూలపిల్ల పూలమాల కొలిచి ఇవ్వబోయింది. ఇంతలో చంద్రం ఆ పిల్లను వారిస్తూ, మరి 2 మూరలు ఇవ్వు అని రామం వైపు చూసి వేళాకోళంగా, పండగ పూట పువ్వులు కొనేవాడివి బొత్తిగా బొటాబొటీగా కొనకపోతే భారీగా కొనవచ్చు కదా అంటూ తన జేబులో నుంచి డబ్బు తీసి పూల పిల్లకు ఇచ్చాడు. రామం ఆ మాటలకు చిన్నబుచ్చుకోక, ఇంట్లో ఉన్న ఇద్దరు ఆడవాళ్ల తలలకు 2 మూరల పువ్వులు చాలు, అవసరానికి మించి వృధా చేయటం దేనికి అన్నాడు. తల కొలిచి పువ్వులు కొంటావన్నమాట భేష్ అంటూ నవ్వాడు చంద్రం. సూర్యం అతడి నవ్వుకు శృతి కలిపాడు. రామం మౌనంగా ఊరుకున్నాడు. ముగ్గురి సంభాషణ విన్న మైథిలి చిన్నగా నవ్వుకుని మల్లెలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. మరికొంతసేపటికి విశ్వపతికి వాడుకగా చీరలు అమ్ముతున్న మనిషి చీరల మూట పట్టుకుని వచ్చాడు. అతన్ని చూసి ఆశ్చర్యంగా విశ్వపతి, పండుగకు కావలసిన చీరలు తీసుకున్నాం కదా, మళ్ళీ వచ్చావేమిటి అని ప్రశ్నించాడు. కొత్త రకాల చీరలు వచ్చాయి బాబు, అమ్మాయి గారికి బాగుంటాయని తెచ్చాను అన్నాడు చీరలవాడు. విశ్వపతి అతనికి జవాబిచ్చే లోపలే చంద్రం, ఏవి చూపించు అన్నాడు. ఈలోగా వాళ్ళ మాటలు విని మైథిలి అక్కడికి వచ్చింది. ఏదో కొత్త రకపు చీరలట, నీకేది నచ్చుతుందో చూసుకో అన్నాడు చంద్రం. ఇప్పుడెందుకు బావా, పండక్కి 2 చీరలు తీసుకున్నాను అన్నది మైథిలి. ఇది పండక్కి నేనిచ్చే కానుక అనుకో అంటూ నవ్వాడు చంద్రం. రామం జోక్యం చేసుకుని, చీరలు కొత్తవి ఉండగా మళ్ళీ కొని డబ్బు వృధా చేయటం దేనికి చంద్రం, ఆ డబ్బు పెట్టి ఇంకేదైనా కొనివ్వరాదా అన్నాడు.
ఇంకేదైనా కొనివ్వడం తర్వాత చూస్తాను అంటూ చంద్రం వెంటనే చీరలన్నిటిలోకి ఖరీదైన చీర ఎంపిక చేశాడు. మైథిలి ఆ చీర నచ్చినట్టు తల ఊపగానే చంద్రం రామం వైపు ఒకసారి గర్వంగా చూసి లోపలికి వెళ్ళి డబ్బు తెచ్చి చీరల వాడికి ఇచ్చాడు. ఆ సాయంత్రం రామం, సూర్యం, చంద్రం ముగ్గురు కలిసి అలా ఊళ్ళోకి వెళ్ళి వచ్చారు. వస్తూనే రామం మైథిలిని సమీపించి తన చేతిలో ఉన్న ఒక పద్య గ్రంథాన్ని ఆమెకిచ్చాడు. మైథిలి ఆశ్చర్యంగా, ఈ పూర్వకవి అంటే నాకిష్టమని నీకెలా తెలుసు బావా అని అడిగింది. ఉదయం నువ్వు పక్కింటి అమ్మాయితో మాట్లాడుతూ ఫలాని పూర్వకవి రచనలంటే ఇష్టమని, కానీ ఆయన రచనల్లో ఒకటి ఎంత ప్రయత్నించినా దొరకలేదని అంటూ ఉండగా విన్నాను. బజారులో ఈ పుస్తకం కంటపడగానే నీ మాటలు గుర్తొచ్చి వెంటనే కొని తెచ్చాను. నా కానుకగా తీసుకో అన్నాడు రామం. ఆ రాత్రి భోజనాలయ్యాక ఎందుకో పెరట్లోకి వెళ్ళబోతూ మైథిలి అక్కడ జరుగుతున్న సంభాషణ విని అప్రయత్నంగా ఆగిపోయింది. నీ దగ్గర లేదంటే నమ్మబుద్ధి కావడం లేదు రామం, కాస్త నిష్ఠూరంగా వినిపించింది చంద్రం స్వరం. నిజంగా లేదు చంద్రం, సాయంత్రం నా దగ్గరున్న 200 రూపాయలు ఏదో అవసరానికి కావాలని మామయ్య తీసుకున్నాడు, సూర్యాన్ని అడిగి చూడు అంటున్నాడు రామం. సరేలే, డబ్బుకు వాడి ప్రాణానికి లంకే అన్నాడు చంద్రం విసుగ్గా. వాళ్ల మాటలు విని అప్పటికి మౌనంగా ఇంట్లోకి వెళ్లిన మైథిలి కుతూహలం ఆపుకోలేక తండ్రిని రహస్యంగా, రామం బావ దగ్గర డబ్బేమైనా తీసుకున్నావా నాన్న అని ప్రశ్నించింది. విశ్వపతి ఆశ్చర్యంగా, నీకెలా తెలుసు అన్నాడు. మైథిలి అంతకుముందు పెరట్లో తాను విన్న సంభాషణ గురించి చెప్పింది. విశ్వపతి ఏదో అర్థమైనట్టుగా తల పంకిస్తూ, ఓహో అదే సంగతి, నిజానికి నేను రామం దగ్గర ఒక్క రూపాయి కూడా పుచ్చుకోలేదమ్మా. సూర్యం గాని చంద్రం గాని నన్ను రామం దగ్గర డబ్బు తీసుకున్నావా అని అడిగితే అవును, అవసరం కొద్దీ 200 తీసుకున్నాను అని చెప్పమని రామమే నాకు చెప్పాడు. ఇందులో ఏదో గూఢ రహస్యం ఉండి ఉంటుందని సరే అని తల ఊపాను. ఆ తర్వాత చంద్రం నన్ను అడిగితే రామం చెప్పమన్నట్టే చెప్పాను. ఇదన్నమాట విషయం అంటూ పెద్దగా నవ్వాడు. మైథిలి తండ్రి చెప్పిన దానికి సంతోషిస్తున్నట్లు ముఖం పెట్టి, నాన్న ఇప్పుడు మీరు రామం బావని నిజంగానే 200 అడగండి అన్నది. విశ్వపతి ఆశ్చర్యంగా, మనకెందుకమ్మా అంటూ ఏదో అనబోయాడు. మైథిలి తండ్రిని వారిస్తూ, అలా కాదు, అడుగు, ఇస్తే తీసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ మర్నాడు రామం, సూర్యం, చంద్రం మేనమామ కుటుంబం దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక విశ్వపతి డబ్బు తెచ్చి కూతురికిస్తూ, ఇదిగోనమ్మా, అడగ్గానే ఇచ్చాడు రామం, తిరిగి ఇవ్వడానికి తొందరపడకు మామయ్య అని కూడా చెప్పి వెళ్ళాడు అంటూ ఆగి ప్రసన్నంగా ఉన్న కూతురు ముఖం కేసి చూస్తూ కుతూహలంగా, చూడబోతే నీ వరనిర్ణయం ముగిసినట్టుందే, ఒకవేళ ఆ వరుడు రామం కాదు కదా అని ప్రశ్నించాడు. మైథిలి సిగ్గుతో తల వంచుకుంటూ రామమేనన్నట్టుగా తల ఊపింది. కొంచెం దూరంగా నిలబడి తండ్రి కూతుళ్ల సంభాషణ అంతా విన్న మీనాక్షి వాళ్లను సమీపించి, తండ్రి కూతుళ్ల పరీక్షలో రామం నెగ్గాడన్నమాట, ఇంతకు అతడి గొప్ప, చంద్రం తక్కువ ఏమిటి తల్లి అని మైథిలిని ప్రశ్నించింది. విశ్వపతి చిరునవ్వుతో చెప్పమన్నట్టుగా కూతురి వైపు చూశాడు. మైథిలి తల్లికేసి చూసి చిన్నగా నవ్వి, వాళ్ల గొప్ప తక్కువల గురించి ఎంతైనా చెప్పవచ్చమ్మా, అయినా నాలుగు మాటల్లో చెబుతాను. డబ్బు సంపాదించడంలోనే కాదు, సంపాదించిన దాన్ని ఖర్చు చేయడంలో కూడా మనిషి తెలివితేటలు బయటపడతాయి. చంద్రం అతికిపోయే రకం, సూర్యం అందుకు పూర్తి వ్యతిరేకంగా పరమ పిసినారి. మధ్యస్థుడైన రామం ఏ ఖర్చు ఎలా చేయాలో తెలిసినవాడు. గొప్పలకు పోయి తన దగ్గరున్న డబ్బు పెట్టి నాకు చీర కొనేసిన చంద్రం రామాన్ని అప్పు అడగవలసి వచ్చింది. అటువంటి వాడికిచ్చిన డబ్బు తిరిగి రాదని తెలిసిన రామం నేర్పుగా తప్పించుకున్నాడు. అయితే అదే డబ్బు నాన్నకివ్వడానికి వెనుకాడలేదు. అంతేకాదు, పరోక్షంగా నా మనసు తెలుసుకుని నా కోసం పుస్తకం తెచ్చిన రామం నా భర్త అయితే నా మనసు తెలుసుకుని ప్రవర్తిస్తాడు. నేను కోరేవి మంచివైతే తీరుస్తాడు, లేని పక్షంలో అదుపు చేస్తాడు. ఇప్పుడు చెప్పు, చంద్రం కంటే రామం గొప్పవాడు కాదా అని ప్రశ్నించింది. మీనాక్షి చప్పున ఏమీ మాట్లాడలేకపోయింది. విశ్వపతి గర్వంగా నవ్వుతూ, ఏం చెబుతుందమ్మా, ఆవిడకు అటువంటి ఆలోచనలు వస్తే కదా చెప్పడానికి అన్నాడు. మీనాక్షి వెంటనే చిరుకోపంగా, నాకు రాకపోతేనే నా కూతురుకు వచ్చాయి కదా, అదెవరనుకున్నారు, మీనాక్షి కూతురు అంటూ తృప్తిగా వంటింట్లోకి నడిచింది. కథ సమాప్తం. బేతాళ కథ వీణాధరి నిర్ణయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, చేపట్టిన కార్యం సాధించి తీరాలన్న పట్టుదలతో అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే నాకు నిన్ను గురించి ఒక శంక కలుగుతున్నది. అదేమిటంటే, అసలు నువ్వు సాధించదలచిన కార్యమేమిటి? అది నీ శక్తి సామర్థ్యాలకు, ప్రతిభకు కీర్తి ప్రతిష్టలు తెచ్చేదా, లేక నలుగురిలో నిన్ను అవమానము అపహాస్యాల పాలు చేసేదా? ఎందుకంటే ఎవ్వరూ తమ స్థాయికి మించిన పనులకు పూనుకోరాదని అనుభవజ్ఞులు చెబుతూ ఉంటారు. వారి మాటల్లోని వాస్తవాన్ని నిరూపించేందుకు ఉదాహరణగా వీణాధరి అనే ఒక యువతి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. చంద్రశిలా రాజ్యంలో రాజయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతడి భార్య కామాక్షి. వాళ్లకు చాలా కాలం గడిచాక ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ శిశువును చూసి అందరూ అద్భుతం చెందారు. ఆ శిశువు కనుముక్కు తీరుతో పాటు శరీరం మేలిమి బంగారంతో తొలతూగేలా ఉంది. అటువంటి అందాల రాశి తన కుమార్తె అయినందుకు రాజయ్య సంతోషించి ఆమెకు వీణాధరి అని పేరు పెట్టుకున్నాడు.
అలా నెలలు సంవత్సరాలు గడిచిపోతూ వీణాధరి పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆమె సౌందర్యం మరింత వికసించసాగింది. అమ్మలక్కలు ఆమెతో, నీ అద్భుత సౌందర్యం చూసి ఏ రాజకుమారుడో నిన్ను వివాహమాడకపోడు అని హాస్యమాడుతూ ఉండేవాళ్ళు. ఈ విధంగా వీణాధరి మనస్సులో తన వంటి అందగత్తెకు సరిజోడు ఏ రాజకుమారుడో తప్ప సామాన్యుడు కాదనే అభిప్రాయం బలంగా ముద్రపడిపోయింది. రాజయ్య మిత్రుడు చంద్రయ్యకు శివుడనే కొడుకున్నాడు. వీణాధరి పుట్టినప్పటి నుంచి చంద్రయ్య రాజయ్యతో, నీ కూతుర్ని నా కోడలుగా చేసుకుంటాను అంటూ ఉండేవాడు. వీణాధరి శివుడు యుక్త వయస్కులయ్యారు. ఒకనాడు శివుడు వీణాధరితో, వీణా, నా మనసులోని మాట చెబుతున్నాను. నీవంటే నాకు ప్రాణం. నువ్వు అంగీకరిస్తే మన పెళ్లి జరిగేలా చూస్తాను అన్నాడు. అందుకు వెంటనే వీణాధరి, నిన్ను పెళ్లాడాలన్న కోరిక నాకేమాత్రం లేదు అన్నది. ఆ మాటలకు శివుడు నొచ్చుకుని, ఇందులో బలవంతమేమీ లేదు, నేను మాత్రం నిన్ను తప్ప మరెవర్నీ పెళ్లాడలేను అన్నాడు. ఆ జవాబుకు వీణాధరి మౌనంగా ఊరుకున్నది. తన వంటి సామాన్యురాలు రాకుమారుణ్ణి వివాహమాడి రాణివాసం చేయడానికి అసాధారణమైన సౌందర్యమే కాక మంచి వేషభాషలు, నడవడిక కూడా అవసరమని ఆమె ఆలోచించింది. ఇందుకుగాను కొంతకాలం మహారాణికి పరిచారికగా ఉండి అనుభవం గడించటం అవసరం అనుకున్నది. వీణాధరి స్నేహితురాలైన పద్మదీపిక అనే యువతి మహారాణి చంద్రావతి వద్ద పరిచారికగా పనిచేస్తున్నది. ఆమె ద్వారా వీణాధరి మహారాణి వద్ద పరిచారికగా ఆశ్రయం సంపాదించింది. ఒకసారి మహారాణి వద్దకు ఒక చిత్రకారుడు వచ్చి, మహారాణి, నేనొక చిత్రపటం తయారు చేసి తమకు కానుకగా ఇచ్చేందుకు తెచ్చాను అన్నాడు. వీణాధరి ఆ చిత్రపటాన్ని అందుకుని మహారాణికి ఇచ్చింది. ఆ చిత్రపటంలో అస్తమిస్తున్న సూర్యుడు అద్భుతంగా చిత్రించబడ్డాడు. ఆ చిత్రంలోని రంగుల మేళవింపుకు ముగ్ధురాలైన చంద్రావతి చిత్రకారుడికి 1000 వరహాలు బహుమతిగా ఇచ్చింది. తర్వాత ఆమె వీణాధరిని దగ్గరికి పిలిచి, ఎలా ఉంది చిత్రపటం అని అడిగింది. అందుకు వీణాధరి, రోజూ చూసే సూర్యుడే కదా, అందులో విశేషమేమున్నది? ఏమైనా దీనికి 1000 వరహాల బహుమతి చాలా ఎక్కువ అనుకుంటాను అని జవాబిచ్చింది. ఆ మాటలకు మహారాణి నవ్వి, వీణ, భగవంతుడు నీకు అందమైన రూపం ఇచ్చాడే గాని కళాహృదయాన్ని ఇవ్వలేదు. సరే, ఇచ్చే బహుమానం మా స్థాయికి తగినట్లుండాలన్న సంగతి నువ్వెరగవా అన్నది. ఒకరోజు మహారాణి మహారాజు తమ మందిరంలో కూర్చుని ఉండగా వీణాధరి వింజామర వీస్తున్నది. అప్పుడు ఒక గూఢచారి అక్కడికి వచ్చి, మహారాజా, వైదేహీరాజు మన రాజ్యంపై దాడి చేయటానికి సైన్యాన్ని సమాయత్తపరిచాడు. దాడి ఏ క్షణానైనా జరగవచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. యుద్ధవార్త వినగానే వీణాధరి భయంతో కంపిస్తూ వింజామర వేచటం మరిచిపోయింది. మహారాణి మాత్రం నిశ్చలంగా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. మహారాజు ఆమెతో, శక్తిసింహుడు దాడి చేయవచ్చు గాని అది అకస్మాత్తుగా మాత్రం కాదు. అతడు దాటవలసిన స్వర్ణముఖి నదీ తీరాన మన సైన్యం తగు జాగ్రత్తలోనే ఉన్నది అని వీణాధరికేసి తల తిప్పి చూసి, అంతఃపురంలోని వాళ్లే యుద్ధవార్త విని ఎంతగా భయపడిపోతే ఇక సామాన్యుల మాటేమిటి, ధైర్యంగా ఉండటం నేర్చుకో అన్నాడు. ఒకనాడు రాణి చంద్రావతి వనవిహారానికి బయలుదేరింది. ఆమెతో పాటు పరిచారికలందరూ బయలుదేరారు. అయితే వీణాధరి మాత్రం శిరోవేదన నెపం పెట్టి తప్పించుకున్నది. అందుకు కారణం మహారాణి లేనప్పుడు ఆమె నగలు అలంకరించుకుని అద్దంలో చూసుకోవాలన్న కోరిక వీణాధరికి చాలా కాలంగా ఉన్నది. మహారాణి వనవిహారానికి వెళ్ళగానే వీణాధరి ఆమె పట్టు వస్త్రాలు ధరించి బంగారు ఆభరణాలు అలంకరించుకుని అద్దం ముందు నిలబడింది. అంతలో ఒక యువకుడు అక్కడికి వచ్చాడు. అతడు వీణాధరి సౌందర్యానికి అబ్బురపాటు చెంది, సుందరి, ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. సాధారణమైన దుస్తులు ధరించి ఉన్న ఆ యువకుణ్ణి చూసి వీణాధరి అతన్ని ఆట పట్టించాలనుకుని, నేను శక్తిపుర రాజ్య యువరాణిని, ఈ రాజ్యం మహారాణి ఆహ్వానం పంపగా విందుకు వచ్చాను అన్నది హుందాగా. అందుకు ఆ యువకుడు, నేనీ రాజ్యం యువరాజు విజయదీపుడిని, విద్యాభ్యాసం ముగించుకుని ఇప్పుడే గురుకులం నుంచి వస్తున్నాను. నీ సౌందర్యం నన్ను దిగ్భ్రాంతుణ్ణి చేసింది. నీకు సమ్మతమైతే పెద్దల అంగీకారంతో మన వివాహం జరిగేలా చూస్తాను అన్నాడు. అది విని వీణాధరి తను పరిహాసమాడింది సాక్షాత్తు యువరాజుతోనని గ్రహించి ఉలిక్కిపడింది. మరుక్షణం ఆమె విజయదీపుడి పాదాలకు నమస్కరించి, యువరాజులు క్షమించాలి, నేను మహారాణి పరిచారికను. మహారాణి ఆభరణాలు ధరించి చూసుకోవాలన్న చిత్త చాంచల్యంతోనూ మీరెవరో తెలియక తప్పుగా ప్రవర్తించాను. నా తప్పు క్షమించండి అని వేడుకున్నది. నిజం తెలుసుకున్న విజయదీపుడు చిరునవ్వు నవ్వి, భయపడకు, నేను మట్టిలోని మాణిక్యం విలువ గ్రహించగలనే గాని కాలదన్ని పోను. నువ్వు పరిచారికవైనా పరిణయమాడదలిచాను అన్నాడు. ఆ మాటలతో తేరుకున్న వీణాధరి, యువరాజా, మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. నేను వివాహానికి సమ్మతించకపోతే ఏం చేస్తారు అన్నది. ఆ ప్రశ్నకు విజయదీపుడు ఎంతగానో ఆశ్చర్యపోయి, యువరాజు అంతటి వాణ్ణి అడిగితే ఏ యువతి కాదనగలదు? నువ్వు అంగీకరించకపోతే అందుకు కారణం నువ్వు వట్టి అహంకారివైనా అయి ఉండాలి, లేదా మూర్ఖురాలివైనా అయి ఉండాలి. అలా అయిన పక్షంలో నేను నిన్ను మించిన అందగత్తెను వివాహమాడగలను అన్నాడు. ఆ వెంటనే వీణాధరి, క్షమించండి యువరాజా, నేను మిమ్మల్ని వివాహమాడలేను. కారణం నా వివాహం మరొకరితో ఏనాడో నిశ్చయమైపోయింది అని అక్కడి నుంచి బయలుదేరి గ్రామం చేరి తనను ప్రేమించిన శివుణ్ణి వివాహమాడింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, వీణాధరి చిన్నప్పటి నుంచి రాజకుమారుణ్ణి వివాహమాడాలని కలలు కన్నది కదా. ఆ కలలు నిజమవుతున్న క్షణంలో చేజేతులా జార విడుచుకోవటానికి కారణమేమిటి? తను ఒక దేశం రాణి కావడానికి అనర్హురాలని గ్రహించటం వల్లన?
మహారాణి ఆమెలో కళాహృదయం లేదని చిన్నగా మందలించింది. మహారాజు ఆమెకు ధైర్యంగా ఉండటం నేర్చుకోమని గట్టిగానే చెప్పాడు. ఇది జరిగాక వీణాధరి తన స్థాయికి శక్తి సామర్థ్యాలకు మించిన కార్యం సాధించపూనానని గ్రహించి ఉంటుందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వీణాధరి యువరాజును తిరస్కరించటానికి అవేవీ కారణాలు కావు. ఆమె తను కన్న కలలు వాస్తవం చేసుకున్నాక ఇక స్థాయి శక్తి సామర్థ్యాల ప్రసక్తే ఉండదు. ఆమె యువరాజును అడిగిన ప్రశ్నకు అతడి ఇచ్చిన జవాబే ఆమె అతన్ని వివాహమాడ నిరాకరించటానికి ముఖ్య కారణం. వీణాధరి తనతో వివాహానికి అంగీకరించకపోతే ఆమెను మించిన మరొక అందగత్తెను వివాహమాడగలనన్నాడు యువరాజు. దీని అర్థమేమిటంటే ఏదో ఒకనాడు వీణాధరిని మించిన సౌందర్యవతి కంటపడితే యువరాజు ఆమెను భార్యగా చేసుకోగలడు. అప్పుడు వీణాధరి పరిస్థితి హీనమైపోతుంది. ఇది ఆలోచించే ఆమె తన పగటి కలలకు స్వస్తి చెప్పి తననెంతగానో ప్రేమిస్తున్న తండ్రి స్నేహితుడి కొడుకైన శివుణ్ణి వివాహమాడింది అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.